శారీస్ వచ్చేసి మంచి చాలా చాలా తక్కువ ధరలో అయితే ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. లైవ్ ఇంకెవరైనా జాయిన్ కాకుంటే జాయిన్ అవ్వండి. నేనైతే వితౌట్ ఇంటిమేషన్ లైవ్ అయితే లైవ్కి వచ్చేసాను. ఓకేనా? ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి మంచి చికెన్ కర్రీ కుర్తీ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు క్రిస్మస్కి చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి పార్టీ వేర్ కుర్తీ ఎక్సలెంట్గా ఉంది. క్రిస్మస్కి రెడ్ ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, రెడ్ అండి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ కుర్తీ. ఇది వచ్చేసి చికెన్ కర్రీ కుర్తీ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉంది. ఎక్సెల్ సైజ్లో ఉంది. మనకు వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. మనకు వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. ఓకే, లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. చూసారా, మనకి మొత్తం డ్రెస్ అంతా ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి. డ్రెస్ అంతా వర్క్ వచ్చేసింది. జస్ట్ 550 రూపీస్ అండి. జస్ట్ 550 రూపీస్లో మనకి ఇంత మంచి కుర్తీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా స్మూత్ అండ్ చాలా స్మూత్గా చాలా షైనీగా కూడా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. లైవ్ ఇంకా ఎవరు జాయిన్ కాలే, నోటిఫికేషన్ వెళ్ళలేదు అనుకుంటా. ఓకేనా? మంచి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. Pink colour. Okay, pink కలర్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్లో ఉంది. లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. మంచి నెక్ కూడా మనకి రౌండ్ నెక్ వచ్చేసింది. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. మనకు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. మనకి రౌండ్ నెక్ వచ్చేసింది. హై నెక్లో వచ్చేస్తుంది. ఓకేనా? హై నెక్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. జస్ట్ 550 రూపీస్లో ఉంది ఈ కుర్తీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మరొక మంచి బ్యూటిఫుల్ కుర్తీ. ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇంకోటి గ్రీన్ కలర్లో ఉంది. ఎక్సలెంట్గా ఉంది. నాచు కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది. జస్ట్ 550 రూపీస్ అండి. జస్ట్ 550లో ఇంత మంచి కుర్తీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి కాటన్ 3 పీస్ సెట్ అండి. కాటన్ 3 పీస్ సెట్ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. మంచి వీ నెక్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వీ నెక్ వచ్చేసి అయితే ఉంది. ఓకే, ట్రెండింగ్లో ఉంది కదా, వీ నెక్ అయితే ఉంది. హై నెక్ కూడా హైగా ఉంటుంది. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా లేస్ అయితే ఇచ్చే, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ మనకి ముందు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చిన్నగా ఇలా ఫ్రిల్స్ టైప్లో ఇచ్చేసారు. ఎక్సలెంట్గా ఉంది. చిన్నగా ఫ్రిల్స్ టైప్లో ఉండడం వల్ల చాలా ఎక్సలెంట్గా ఉంది.
చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది మల్మల్ కాటన్ అండి, మంచి ప్యూర్ కాటన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇలా వచ్చేసింది మనకి. కింద వచ్చేసి ఇక్కడ కూడా చిన్నగా లేస్ టైప్లో స్టైలిష్గా ఇచ్చేసారు. మొత్తం ఈ విధంగా ఉంది. కుర్తీ వచ్చేసి ఈ విధంగా ఉంది మనకి వచ్చేసి. కుర్తీ వచ్చేసి ఈ విధంగా ఉంది. నా వాయిస్ కొంచెం లోగా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్. బాటమ్ అయితే ఇలా ఉంది. బాటమ్కి కూడా ఇలా మనకి కింద వచ్చేసి ఇలా లేస్ ఇచ్చేసారు, మంచి డిజైన్లో ఇచ్చేసారు. కింద వచ్చేసి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చేసారు, కట్ వర్క్ స్టైల్లో ఇచ్చేసారు. ఎలాస్టిక్ వచ్చేస్తుందండి. బాటమ్కి వచ్చేసి ఎలాస్టిక్ వచ్చేస్తుంది, ఎలాస్టిక్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ప్యూర్ మంచి మల్మల్ కాటన్ అండి. ఇది వచ్చి సారీ ఖాదీ కాటన్లో ఉంది. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి. నెక్స్ట్ వచ్చేసి దుప్పటా అండి. దుప్పటా కూడా చాలా పెద్దగా ఇచ్చేసారు. దుప్పటా వచ్చేసి khadi cotton dress 1200 rupees. Just 1200లో ఇంత మంచి ఖాదీ కాటన్ డ్రెస్ అండి. జస్ట్ 1200 రూపీస్లో ఇంత మంచి డ్రెస్, 1200, జస్ట్ 1200 రూపీస్లో ఇంత మంచి డ్రెస్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి టాప్ అండి. నెక్స్ట్ వచ్చేసి టాప్. ఓకే, టాప్ మంచిగా ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వాళ్ళకైతే వచ్చేస్తుంది. ఎల్ సైజ్ వాళ్ళకైతే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఎల్ సైజ్ వాళ్ళకైతే వచ్చేస్తుంది టాప్. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి మనకి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా థిక్గా ఇచ్చేసారు. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసారు. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసారు. ఇక్కడ ముందు నెక్ పార్ట్ దగ్గరకు వచ్చేసి ఇలా చిన్నగా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. చిన్నగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. కట్ టాప్ అండి, చాలా థిక్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా థిక్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. జస్ట్ ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ అండి. జస్ట్ టాప్ ఓన్లీ 300 రూపీస్కి ఇంత మంచి టాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మంచి వైట్కి లావెండర్ కలర్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. ఫ్లవర్స్ లావెండర్ కలర్లో చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓకే, జస్ట్ 300 రూపీస్ అండి. 300లో ఇంత మంచి డ్రెస్ అయితే అవైలబుల్లో ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి శారీ మంచిగా క్రీమ్కి, మిల్కీ వైట్ క్రీమ్కి మెరూన్ కలర్ పైతానీ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి షైనింగ్లో ఉంది. ఓకే, షైనింగ్లో ఉంది. ఓకేనా, షైనింగ్లో ఉందండి, మంచి షైనింగ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. పళ్ళు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ జస్ట్ 1000 రూపీస్ అండి. జస్ట్ 1000 రూపీస్లో ఇంత మంచి శారీ అయితే ఉంది. జస్ట్ 1000 రూపీస్లో ఇంత మంచి శారీ అయితే ఉంది. జస్ట్ 1000 రూపీస్లో. ఓకేనా, 1000 రూపీస్లో ఇంత మంచి శారీ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ డిజిటల్ శారీస్ అండి. సాఫ్ట్ డిజిటల్ శారీస్ ఇవి వచ్చి ఈ రోజు వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి. ఈ రోజు వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. ఓకే, 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఈ రోజు వచ్చేసి ఆఫర్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850కి ఇంత మంచి శారీ ఎక్కడా కూడా రాదు. 850 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇందులో ఇంకా వన్ మోర్ కలర్, ఇది వచ్చేసి టమాటో రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. మంచి ఎల్లో కలర్లో ఉంది. 850 rupees, just 850 rupees free షిప్పింగ్లో ఉంది. 850 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ శారీ అండి, రెగ్యులర్ వేర్ శారీ. ఇది వచ్చేసి 500 రూపీస్. ఇది వచ్చేసి 500 రూపీస్. ఇది వచ్చేసి 500 రూపీస్లో ఇంత మంచి శారీ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ శారీ అండి. ఇది వచ్చేసి cut work sari. Okay, cut work sari. ఇది కూడా ఈ రోజు వచ్చేసి ఆఫర్లో జస్ట్ 500 రూపీస్లోనే ఉంది. జస్ట్ 500 రూపీస్లోనే ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? మిస్ చేసుకోవద్దు. లైవ్ ఎవరు జాయిన్ కాలేదు, నో ప్రాబ్లం. ఓకే, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? టాప్ వచ్చేసి జస్ట్ 300 రూపీస్లో ఉంది. టాప్ వచ్చేసి 300 రూపీస్లోనే ఉంది. 300 రూపీస్లో ఉంది. టాప్ వచ్చేసి జస్ట్ 300 రూపీస్లో ఇంత మంచి టాప్ అయితే ఉంది, ఓకేనా? ఓకే అండి, ఈ లైవ్ అయితే ఈరోజుతో ఇంతే. ఇంకా ఎండ్ చేసేద్దాము. ఎవరు లైవ్ అయితే జాయిన్ కాలేదు, చూద్దాము, ఓకేనా? కాసేపు అయితే చూద్దామండి, ఓకేనా? ఇంత మంచి టాప్ అయితే 300 రూపీస్లోనే ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. క్రిస్మస్ ఆఫర్లో అయితే పెట్టేశాను, ఓకేనా? బాయ్ అండి.